ధీరజ్ ఏమో మరి ఫుడ్ పార్సల్ డెలివరీ చేసేసి వస్తూ ఉంటాడేమన్నమాట. ఇంకా అటువైపు నుంచి ప్రేమ అయితే కాలేజ్ అయిపోయి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలోపలికి ధీరజ్ని చూసిన ప్రేమ ఏం చేస్తుందంటే, ధీరజ్ మటుకు ప్రేమను చూడకుండా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా అంతలోపలికి ప్రేమ ధీరజ్ని చూసి, ఇంకా ధీరజ్ సైకిల్ తొక్కుని వెళ్ళిపోతూ ఉంటే ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్ళి ధీరజ్ని ధీరజ్ని చూడడం కోసం సందులో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ధీరజ్ వచ్చే ప్లేస్ దగ్గరికి ఆగి ఉంటుందన్నమాట. అంతలోపలికి ధీరజ్ సైకిల్ అక్కడి నుంచి వచ్చి ప్రేమను ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. నువ్వేంటి ఇక్కడ అంటే లిఫ్ట్ ప్లీజ్ అంటుంది. లిఫ్ట్ అనడానికి ఇదేమన్నా కార్ అనుకున్నావా, సైకిల్ కానీ అంటే, సరే నన్ను ఇంటి వరకు డ్రాప్ చేయి అంటే, సైకిల్లో ఇదేమైనా కారా బైక్ అనుకుంటున్నావు అంటే, సరే నీకు డబల్స్ తొక్కడం రాదా అనేసి, నువ్వు ఆటోలో వెళ్ళిపో ప్రేమ అంటే, లేదు నీకు డబల్స్ తొక్కడం రాదా అంటే వచ్చు, నీకు రానట్టుంది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట ప్రేమ. సరే ఎక్కువ బండి ఎక్కు, నాకు డబల్స్ వచ్చో రాదో చూపిస్తాను అని చెప్పేసేసి ప్రేమను బండి ఎక్కించుకొని అది సైకిల్ ఎక్కించుకొని తొక్కుకుంటూ వెళ్తాడు. ప్రేమ మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ధీరజ్తో సైకిల్ మీద వెళ్తుంటే. అంతే, ఇంకా ధీరజ్ ప్రేమ అయితే దగ్గర అవుతూ ఉంటారు.